हाईवेर तो तुम दाउर चैनल प्रस्तुत मंत्र पर डामो बालेदिकार सीनियर जनरलिस्ट तो नर्वार्ट ऑफ़ कमार कर रहे हैं सुनाओ करो नमस्ते సో ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాలని చనిపోయారు ఆయన యాక్సిడెంట్ అని అంటున్నారు కానీ అంటే యాక్సిడెంట్ లో చనిపోయారు కానీ దాని మీద అనుమానం అయితే వ్యక్తం అవుతున్నాయి యాక్సిడెంట్ కాదు అని చెప్పేసి పాస్టర్లు కూడా చెప్పడం చూస్తున్నాం మరి ఇప్పుడు అతని ఈ నేపథ్యంలో ఆయన గురించి చర్చించుకుంటున్నారు ఎవరి ప్రవీణ్ పగడాలని చెప్పేసి మరి ఆయన బయోగ్రఫీ ఏంటి ఆయన గురించి ఏం చెప్తారు ఇప్పుడు ప్రవీణ్ పగడాల పేరు మారుమైపోతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వందల వేల వీడియోలు పోస్టులు చూస్తున్నాం మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఈయన పేరు మారమకపోతుంది ప్రో అండ్ కాన్ పోస్ట్లు అంటే ఈయన్ని గొప్పగా చెప్తూ ఆయన మృతికి ఆ దేవుడి సన్నిధికి చేరుకున్నాడని క్రిస్టియన్స్ ఆయన అభిమానులు పెద్ద ఎత్తున అయితే పెడుతున్నారు ఎందుకంటే తనకి ఒక రకమైన చామ్ చామింగ్ పర్సనాలిటీ ఉంది చాలా ఆర్గనైజ్డ్గా తన అభిప్రాయాన్ని చెప్పగలుగుతున్నాడు చదువుకున్నాడు బాగా యాక్టివ్ దాంతోపాటు ఆయన బిజినెస్ మ్యాన్ కూడా సో ఒక రకంగా సక్సెస్ఫుల్ హ్యూమన్ బీయింగ్గా కూడా చెప్పుకోవచ్చు ఆయన పర్సనల్గా కావచ్చు మతపరంగా కావచ్చు అందువల్ల చాలామంది ముఖ్యంగా యూత్కి ఒక ఐకాన్ లాగా ముఖ్యంగా క్రిస్టియన్ యూత్కి ఒక ఐకాన్ లాగా ఆయన ఉన్నాడు సో ఆయన మృతి కూడా ఒక మిస్టీరియస్గా జరిగింది నిన్న రాజం రాజమండ్రి దగ్గర రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో దివాన్ చెరువు గమన్ బ్రిడ్జి మధ్యలో గమన్ బ్రిడ్జి దాటిన తర్వాత రహదారిలో దాటిన తర్వాత నయారా అనే ఒక పెట్రోల్ బంకు దాని ఆపోజిట్లో ఆయన చనిపోయారు ఆయన ఎలా చనిపోయినారనే దానికి ఇప్పటికి కూడా ఇది లేదు వాళ్ళ ఫ్రెండ్ కంప్లైంట్ ఇచ్చాడు జనగామ రోషన్ అని పదకొండు గంటలకు నిన్న ఆయన అర్లీ అవర్స్లో చనిపోయాడని చెప్తున్నాడు సో దానికి సంబంధించి సిసిటీవీ అయితే ఒకటే ఒకటి బయట వచ్చింది కొవ్వూరు దాని ఏమంటారు మన టోల్గేట్ దగ్గర ఉన్న చిన్న ఫుటేజ్ ఆయన మెల్లగా బైక్ని ఆ ట్రా ట్రాఫిక్లో నుంచి మెల్లగా బయటకు వస్తున్నాడు వెనకాల లగేజ్ ఉంది బైక్లో ఇది రాయల్ ఎన్ఫీల్డ్ దీంట్లో వస్తున్నాడు సో దాని తర్వాత మళ్ళీ ఫుటేజ్ ఏం లేదు కానీ పోలీసులు ఏం డిక్లేర్ చేశారంటే సో ఈయన యాక్సిడెంట్ నుంచి చనిపోయాడు ఆయన ఎవరు గుద్దలేదు బైకే స్కిడ్ అయ్యి పక్కన పడింది ఆ ఆయన మీద ఆ బైక్ పడిపోవడంతో వెయిట్కి ఆయన చనిపోయాడని సో దీని మీద ఇంకా నిన్నంతా కూడా క్రిస్టియన్ సంఘాలు దళిత సంఘాలు అనేకం రాజమండ్రి హాస్పిటల్ దగ్గర వచ్చేశారు సో ఇప్పుడు ఏంటంటే చాలామందికి మామూలు ప్రజలకి చాలామందికి ప్రవీణ్ పగడాలు ఎవరని తెలియదు ఆయన బయోగ్రఫీ మనం కొద్దిగా చెప్పుకుందాం బేసిక్గా ఏంటంటే ప్రవీణ్ పగడాల అనే అబ్బాయి వాళ్ళ క్రిస్టియన్ ఫ్యామిలీ కడప వాళ్ళది నేటివ్ ఆయన ఫస్ట్ కడపలో చదువుకున్నాడు దాని తర్వాత ఉస్మాన్య యూనివర్సిటీలో చదువుకున్నాడు దాని తర్వాత ఆయనకి ఒకరోజు కళ్ళు తెరిసి ప్రార్థన చేస్తుంటే యేసు ప్రభువు అనేక రూపాల్లో ధవల వస్త్రాలు ధరించి కనిపించి నువ్వు ఇండోర్కి వెళ్ళు అని చెప్పాడు అప్పటికేన క్యాట్ ఎగ్జామ్ రాశాడు క్యాట్ అంటే ఎంబీఏకి ఎంట్రన్స్ ఎగ్జామ్ సో ఇండోర్కి వెళ్ళు నువ్వు అని చెప్పాడు నేను అప్పుడు ఇండోర్ పేరు కూడా ఏం లేదు అక్కడ నుంచి నేను ఇండోర్కి వెళ్ళిపోయాను గా వెళ్ళితే నాకు అసలు అక్కడ ఏమో విపరీతమైన చలి ఎవరు తెలియదు అలాంటి కండిషన్లలో నేను వెళ్ళిపోయి ప్రభువు చెప్పాడని నేను అక్కడ వెళ్ళి ఇంటర్నేషనల్ ఎంబీఏ కోర్సులో జాయిన్ అయ్యాను ఎంబీఏ కంప్లీట్ చేసుకున్నాను అని ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు సో అలా ఆయన ఎంబీఏ చేశాడు దాని తర్వాత లా చేశాడు దాని తర్వాత ఈయన టీచర్గా కొద్ది రోజులు పనిచేశాడు దాని తర్వాత ఫస్ట్ రైట్ ఇన్ఫోటెక్ అని ఫస్ట్ రేట్ సాఫ్ట్వేర్ అని రెండు కంపెనీలని మిత్రులతో కలిసి పెట్టి మేనేజ్ చేసేవాడు సో టెక్ ఈయనకి టెక్నాలజీ అంటే ఇష్టం ఉంది బిజినెస్ మైండ్ ఉంది అట్ ద సేమ్ టైం తను కొంత తరువుగా చదువుకున్నాడు ఆయన అపాలజిస్ట్ అనే ఒక గ్రూప్లో కూడా జాయిన్ అయ్యాడు అపాలజిస్ట్ అంటే క్రిస్టియానిటీలో మతాన్ని గుడ్డిగా పా ఫాలో గమ్మని చెప్పడం కాకుండా లాజికల్గా మతం క్రిస్టియానిటీ ఎందుకు గొప్పది మిగతా మతాల్లో ఉన్న సమస్యలు ఏంటి అని చెప్పడం ప్రజలకి అంటే ఒక లాజికల్గా కార్యకారణ సంబంధాన్ని వివరించడం రెండవది ఇతర మతాల్లో ఉండే సమస్యల్ని కూడా చెప్పడం అంటే కంప్యారేటివ్ స్టడీ అంటారు అంటే హిందూ సనాతన హిందూ మతంలో ఏ సమస్యలు ఉన్నాయి ముస్లిం మతంలో ఏ సమస్యలు ఉన్నాయి వారు ఆ రెండింటితో పోలిస్తే క్రిస్టియానిటీ ఎందుకు గొప్పదో వివరంగా లాజికల్గా వివరించడాన్ని అపాలజిస్ట్ అనే ఇది ఉందనమాట అది ఎప్పటి నుంచో క్రిస్టియానిటీలో ఉంటుంది స్ట్రాంగ్గా ఉంటుంది సో ఈయన దానికి చెందిన వ్యక్తి అనమాట సో అందువల్ల వెరీ పాపులర్ అయ్యాడు అంటే మిగతా వాళ్ళలాగా మనకిప్పుడు అనిల్ కుమార్ వీళ్ళంతా ఏంటంటే దాంట్లో మహిమల్ని చూపించడం ఆ రకంగా క్రిస్టియానిటీని వాళ్ళు ప్రచారం చేయడం ఇవన్నీ జరుగుతుంది ఈయన మహిమలు అవన్నీ చెబుతాడు క్రిస్టి క్రైస్త్ యొక్క గొప్పతనం అవన్నీ చెబుతాడు అట్ ద సేమ్ టైం లాజికల్గా ఆయన డిబేట్స్ ఎక్కువగా నిర్వహిస్తాడు ఏదో హిందూ పూజారులతో కూడా ఆయన అనేక డిబేట్స్ డిబేట్స్లోకి పాల్గొంటాడు ఎక్కడ సంయమనం కోల్పోడు చాలా ప్లెజెంట్గానే వాళ్ళతో మంచిగా ఉంటూనే వాళ్ళతో డిబేట్ చేయడం వాళ్ళని ప్రశ్నించడం ముఖ్యంగా కుల వ్యవస్థలో దళితుల పరిస్థితి మీద మనధర్మ శాస్త్ర దీని మీద ఈయన గట్టిగా ప్రశ్నించిన సందర్భాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట సో అలాగా ఈయన నలభై ఐదేళ్ళు ఈయన పుట్టింది వచ్చే డిసెంబర్ థర్టీన్ నైన్టీన్ సెవెంటీ నైన్ ఈయనకి రెండు రాష్ట్రాల్లో కూడా విపరీతం ఇది ఇది ఉంది ఇతను ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలు తిరుగుతూ సువార్తీకుడు అని కూడా పిలుస్తారు ఆయన ప్రపంచ సువార్థికుడు అని కూడా అంటారు ఇక్కడ ఆయన ఎక్కువగా కాల్వరి టీవీలో తర్వాత రక్షణ ఈ రెండు టీవీల్లో ఎక్కువగా ఆయన డిబేట్స్ కండక్ట్ చేయడం క్రిస్టియన్స్తో కావచ్చు సెక్యులరిస్టులతో కావచ్చు చేసి వాళ్ళని లాజికల్గా థియాలజికల్ అంటారు థియలాజికల్ అంటే మతతత్వ శాస్త్రం అట్లా మతతత్వ శాస్త్ర పరంగా ఇతను జ్ఞానాన్ని ప్రదర్శించడం హిందూ మతంలో సనాతన ధర్మం అంటేనే కుల ధర్మం కుల వ్యవస్థ వివక్షత ఉంది అని దాన్ని ఆధారాలతో కూడా చెప్పడం వాళ్ళని ఛాలెంజ్ చేయడం రాముడి కాలంలో కులం లేదంటే కులము లేకపోతే కులపతి అనే బిరుదు అక్కడ ఎందుకు పోస్ట్ వచ్చింది కులపతి అంటేనే కులం అన్నట్టు కదా అని ఇలాగా మన ఇండియన్ హిందూ స్క్రిప్చర్స్ని ఆయన అనలైజ్ చేయడం అట్లాగే కి సంబంధించి ఆయనకు తరువు నాలెడ్జ్ ఉంది వాటిని అప్లై చేస్తూ ఇవాళ స్త్రీ కొంత ప్రోగ్రెసివ్గా స్త్రీలు బట్టలు వేసుకోవచ్చా అనేది వాళ్ళ స్వేచ్ఛ వదిలేయాలి అని ఇట్లాగా అంటే స్త్రీలు కూడా గా ఉండొచ్చు అని అంటే యూత్కి ఆయన ఒక ఐకాన్ లాగా ఉన్నాడు ఒక పక్క బిజినెస్లో సక్సెస్ అయ్యాడు టెక్నాలజీలో అడ్వాన్స్మెంట్ అయ్యాడు రెండోది ఇవాళ యూత్కి సరిపోయే విధంగా ఆయన మాట్లాడడం ఒక ఆయనకి ఏంటంటే ఒక పర్సనల్ చామ కూడా కనిపిస్తుంది నలభై ఐదేళ్ళు అంటే దాదాపు పది ఏళ్ల నుంచి ఆయన గట్టిగానే ఈ ఈ రంగంలో ఉంటున్నాడు అందుకని ఆయన శత్రువులు కూడా ఎక్కువయ్యారు ఎందుకంటే హిందూ మతాన్ని ముస్లిం మతాన్ని విమర్శించడం వల్ల ఆయనకి శత్రువులు కూడా బలంగా తయారయ్యారు సో ఈయన్ని చంపేస్తామని కూడా గతంలో చాలా మంది ఇచ్చాడు ఒక వన్ మంత్ మేకే ఆయన పోస్ట్ పెట్టాడు నన్ను చంపేస్తామని పత్వ రిలీజ్ అయింది అని కూడా ఆయన పెట్టాడు దా అప్పుడే ఆందోళన వ్యక్తం చేశారు సో ఆయనకి మూడు రకాల ఎనిమిస్ ఉన్నట్టుగా మనకు ప్రధానంగా కనిపిస్తుంది ఒకటి హిందుత్వ శక్తులు అంటే ఆర్ఎస్ఎస్ కావచ్చు హిందుత్వ శక్తులు ఫర్ ఎగ్జాంపుల్ కరుణాకర్ ఈయనకి కూడా చాలా గొడవలు జరిగినట్టుగా చెప్తున్నారు ఛానల్ పెట్టుకొని కరుణాకర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఈయనలాగే ఆయన కూడా డిబేట్స్ చేయడం ఈయనకి వ్యతిరేకంగా వీడియోలు పెట్టడం అవన్నీ చేస్తున్నాడు ఈయన ఈ రక్షణ కానీ మిగతా ఛానల్లో చూస్తే ఈ ప్రవీణ్ పగడాల వీడియోలు కూడా హిందూ మత సనాతన హిందూ మత ధర్మాన్ని విమర్శించడం ఇటు ముస్లిం మతంలో ఉండే అనేక లోపాలను ఎత్తు చూపోయే వీడియోలు పెట్టడం ఇవన్నీ ఉంది ఖచ్చితంగా ఇవి చూసినప్పుడు హిందూ మతత్వవాదులు కావచ్చు అటు ముస్లిం మతత్వవాదులు కావచ్చు అయ్యే అవకాశం అయితే ఉంది సో అందుకని ఈ రెండు మతాల్లో ఉండే వాళ్ళని అంటే తీవ్రంగా మత మతం పట్ల ప్రేమ పొసెసివ్నెస్ అంటే టాలరెన్స్ లేదు వాళ్ళ మతాన్ని ఎవరు విమర్శిస్తే సహించని తత్వం ఉండేవాళ్ళు అలాంటి వాళ్ళు ఈయన్ని వ్యతిరేకిస్తున్నారు ఈయన మీద చాలా కోపంగా కూడా ఉన్నారు అంటే మా రాముణ్ణి నువ్వు ప్రశ్నిస్తావా మా మతాన్ని నువ్వు కించపరుస్తావా నీ మతాన్ని నువ్వు పొగుడుకోగాని మా మతాన్ని కించపరిచే హక్కు నీకు ఎవరు ఇచ్చారు అన్న యాంగిల్ నుంచి వీళ్ళు గట్టిగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు అలాగే క్రిస్టియానిటీలో కూడా ఈయనకి వ్యతిరేకులు చాలామందే ఉన్నారు ఎందుకంటే చాలామంది ఏంటంటే మనం మన మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు కానీ మనం ఈ దేశంలో మెజారిటీగా ఉంటున్న హిందువులని కించపరిచే విధంగా వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తే మనకి ఎనిమిలు అనవసరంగా తయారవుతారు ఇది మనకు అవసరం లేదు మన మతం గొప్పదనం చెప్పుకోవచ్చు అంతేగాని వేరే మతాల్లో ఉండే లోపాలను చెప్పడం కరెక్ట్ కాదు ప్రతి మతంలో కూడా అనేక లోపాలు కూడా ఉంటాయి దీనివల్ల మత సామరస్యం బదులు మత ఘర్షణ అనేది పెరుగుతుంది అని నమ్మే వాళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు ఈ నేపథ్యంలో ఆయన ది యాక్సిడెంట్ హత్య అనేది అయితే తేలాల్సి అయితే ఉంది మెజార్టీ క్రిస్టియన్ ప్యాస్టర్స్ కావచ్చు లీడర్స్ కావచ్చు తర్వాత మన హర్ష కుమార్ రాజేష్ మహాసేన జాన్ వెస్లీ జేమ్స్ విజయరాజు కేఏ పాలు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు దీని మీద తరవుగా కమిషన్ వేసి విచారించమని లోకేష్ కూడా రంగంలో దిగుతున్నట్టు చెప్తున్నారు ఏం జరుగుతుందని చూడాలి ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్